Friends, welcome back to our channel. A P D S సికి సంబంధించిన ఫైనల్ కీ అయితే రిలీజ్ అయింది కదా. రిలీజ్ అయినప్పటికీ కూడా చాలా ప్రశ్నలు ఏం చేశారంటే, సో ప్రీవియస్గా కరెక్ట్ అయిన బిట్ని ఫైనల్ కీలో చేసి మళ్ళీ మిస్టేక్ అయితే చేస్తున్నారు. సో ఆ విధంగా చాలా బిట్స్ అయితే ఉన్నాయి. వాటి గురించి కూడా మనం కంప్లీట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటో కూడా క్లియర్గా అయితే చెప్తాను. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసే ప్రయత్నం చేయండి. డిఎస్సి వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మెగా డిఎస్సి తుది కీ అయితే విడుదల అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఫైనల్ కీ అయితే రిలీజ్ చేశారు. మెగా డిఎస్సి తుది కీ ఫలితాలను శుక్రవారం విడుదల చే చేయడం జరిగింది. అయితే ఈ యొక్క ఫలితాలన్నీ కూడా మనకి ఆన్లైన్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఆల్రెడీ వీడియో కూడా పోస్ట్ చేయడం అయితే జరిగింది. సో ఈ యొక్క పరీక్షలకు సంబంధించిన ఫైనల్ కీ రిలీజ్ అయిన తర్వాత మనకి నార్మలైజేషన్ చేసినటువంటి డిఎస్సి స్కోర్ అయితే అప్డేట్ చేస్తామని చెప్పి సో ప్రభుత్వ అధికారులు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా మనకి పదహారవ తేదీన అయితే చేస్తామని చెప్పేసి కూడా అప్డేట్లో అయితే ఉంది. అయితే ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఫైనల్ కీలో కూడా మిస్టేక్స్ అయితే చేయడం జరిగింది. అయితే ఫైనల్ కీలో ఏదైతే మనకి వాళ్ళు ఇచ్చినటువంటి కీ ఉందో దాన్ని మళ్ళీ చేంజ్ చేసి అయితే మేము చేయము అని చెప్పేసి వాళ్ళే క్లియర్గా చెప్పారు. ఎవరైతే డిఎస్సి కన్వీనర్ ఉన్నారో ఆయన క్లియర్గా చెప్పారు ఏంటంటే ఫైనల్ కీలో ఎటువంటి అబ్జెక్షన్స్ మళ్ళీ మేమైతే తీసుకోము, ఇదే ఫైనల్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఫైనల్ కీలోనే మిస్టేక్స్ చేస్తే సో ఇంకా వాళ్ళు ఏ విధంగా వర్క్ చేస్తారు? దాదాపు ట్వంటీ డేస్ అయితే వాళ్ళు తీసుకున్నారు. ట్వంటీ డేస్ తీసుకున్నప్పటికీ కూడా సో వాళ్ళు అవుట్ ఆఫ్ సిలబస్ ఏమీ కూడా కన్సిడర్ చేయలేదు. అలాగే మిస్టేక్స్ కూడా చాలా వరకు జరిగాయి. ఫైనల్ కీలో కూడా చాలా జరిగాయి మిస్టేక్స్ అన్నీ కూడా. సో దాంట్లో కొన్ని అయితే ఇక్కడ మనం చూస్తున్నామండి. ఇక్కడ మనం చూడొచ్చు, తిక్కనకు సంబంధించి క్రింది వాటిలో సరి కానిది అని చెప్పేసి సో ఒక బిట్ అయితే ఉంది. దానికి సంబంధించిన పక్కన ప్రూఫ్ కూడా మనకైతే కనపడుతుంది అనమాట. సో ఇందులో ఏంటంటే సరి కానిది అని చెప్పేసి ఇచ్చారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే చూడండి, సో ఇక్కడ మనకు ఆప్షన్ ఫోర్ ఇచ్చారు కదా. ఫోర్లో ఏంటంటే ఏంటంటే ఆ ఆ అండ్ ఈ, సో ఇవన్నీ ఇచ్చారనమాట. సో ఇవన్నీ కూడా సో మనకి ఒక బిట్ అయితే మనకి తప్పుగా ఉందని చెప్పేసి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ మనకి ఏంటంటే సరి కానిది అని చెప్పేసి అడిగారు కదా, కానీ వీడు ఏమ ఆన్సర్ ఇచ్చాడంటే కనుక సరైనది అనేది ఆన్సర్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు తిక్కనకు సంబంధించి ఇక్కడ మనకి క్లియర్గా ఇచ్చారనమాట. మనుమసిద్ధి ఆస్థానంలో మంత్రిగా ఉన్నారని చెప్పేసి కూడా ఇక్కడ మనకి ప్రధానంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు. సో ఇవన్నీ కూడా వాళ్ళు చూసుకోవాల్సి ఉంది. ఇన్ని డేస్ తీసుకున్నప్పటికీ కూడా నో యూజ్ అనే చెప్పుకోవాలి. ఎప్పుడు కూడా డిఎస్సి చరిత్రలో ఈ విధంగా జరగలేదు. మరి డిఎస్సి కన్వీనర్ ఏం చదువుకున్నారు ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. చూడండి ఇక్కడ మనకి అసలు సో ఎవరెవరికి ఎన్నెన్ని యాడ్ అయినాయి ఏంటి ఇవన్నీ కూడా మనకైతే ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే ఇంకో బిట్ అయితే చూడండి గైస్, ఇక్కడ మనకు ఒక బిట్ అయితే తప్పు ఇచ్చారనమాట. దండ అయస్కాంతాన్ని ఇనుప రజనంలో ఉంచినప్పుడు ఎక్కడ ఆకర్షింపబడుతుంది అని చెప్పేసి ఒక బిట్ అయితే ఉంది కదా. సో దానికి సంబంధించిన ఆన్సర్ వీళ్ళు ఏమి ఇచ్చారంటే దండ అయస్కాంతం చుట్టూ అని చెప్పేసి ఇచ్చారు. యాక్చువల్గా ఏంటంటే దండ అయస్కాంతం ఈ విధంగా ఉన్నట్లయితే కనుక ఈ చివరన ఈ చివరన మనకి ఎక్కువగా సో ఇక్కడ ఆకర్షణ అయితే చేస్తూ ఉంటుంది. అది మీ అందరికీ కూడా తెలిసిందే. కానీ మనకి మిస్టేక్ అయితే ఇచ్చారు ఫైనల్కి.
చూడండి, టెక్స్ట్ బుక్లోనే ఉంది ఆన్సర్ కూడా. ఇక్కడ మనకి టెక్స్ట్ బుక్లో అయితే ఇచ్చారనమాట. ఈ చివరన ఈ చివరన ఎక్కువగా ఆకర్షించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు, దండయస్కాంతం యొక్క రెండు చివర్లకు కూడా దగ్గరగా ఉన్న ప్రాంతం వైపు ఇనుప రజన అయితే ఎక్కువగా ఆకర్షించబడుతుందని చెప్పేసి కూడా మనం గమనిస్తామని చెప్పేసి ప్రధానంగా ఇక్కడ మనకి టెక్స్ట్ బుక్లో వచ్చింది. సో దాన్ని కూడా వాళ్ళు కన్సిడర్ చేయలేదంటే ఇంకా ఏం చెప్పాలండి. సో ఒకసారికి మనం చూడాలి కదా, సో వాళ్ళు ఎందుకున్నారు, సో ఇవన్నీ కూడా ఉన్నాయి కన్సిడర్ చేయాలి అనేసి వాళ్ళైతే ఒకటి రెండు సార్లు చూసుకొని మొత్తాన్ని కూడా మార్పులు చేర్పులు చేయాలి. ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే ఇనీషియల్ కీలోనేమో కరెక్ట్ ఇస్తున్నారు, సో ఫైనల్ కీలోనేమో దాన్ని చేంజ్ చేసేసి మిస్టేక్ ఇస్తున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్? మొత్తం టీం అంతా కూడా అసలు సో సరిగ్గా అయితే లేదు. మొత్తం టీంని అయితే మొత్తం అంతా కూడా తీసేసి కొత్త టీంని అయితే పెట్టాల్సి అయితే ఉంది. సో కొత్త టీంని అయితే పెట్టేసి సో మళ్ళీ ఫైనల్కి అయితే రిలీజ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి చాలామంది అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ఫైనల్కి ఇన్ని డేస్ తీసుకున్నారు, దాదాపు ట్వంటీ డేస్ తీసుకున్నారు. ఎవరికి కూడా ఏంటంటే బిట్స్ ఎవరికి కూడా యాడ్ అవ్వలేదు. ఎందుకంటే ఒక్కొక్క షిఫ్ట్లో రెండేసి బిట్లు, ఒక్కొక్క షిఫ్ట్లో మూడేసి బిట్లు అంతే. అంతమించి అయితే మనకి ఇక్కడ యాడ్ స్కోర్లు ఏమీ రాలేదు. అలాగే అబ్జెక్షన్స్ ఏమీ కూడా వాళ్ళు చెక్ చేసినట్లు కూడా మనకి ఏమీ కూడా కనిపించట్లేదు అనమాట. సో ఈ విధంగా ఉంటే కష్టమే. సో ఎవరెవరికి ఎన్నెన్ని యాడ్ అయినాయి ఇక్కడ మనం చూడొచ్చండి. సో పదమూడో తేదీనేమో మనకి టూ బిట్స్ అయితే యాడ్ అయినాయి. ఒకటేమో యాడ్ స్కోర్, ఇంకోటేమో మల్టిపుల్ ఆన్సర్స్ అయితే మనకి ఇచ్చారు. త్రీ అండ్ ఫోర్ ఎవరైతే పెట్టారో వాళ్ళకైతే మార్క్ అయితే యాడ్ అవుతుంది. వన్ టూ పెట్టిన వాళ్ళకైతే యాడ్ కాదు. ఇంకా సెవెంటీన్త్ చూసుకున్నట్లయితే ఒక ఒక క్వశ్చన్ అయితే ఉంది, వన్ ఫిఫ్టీ సెవెన్ క్వశ్చన్ అయితే ఉందన్నమాట. సో మల్టిపుల్ ఆన్సర్స్ అయితే పెట్టారు. అలాగే ఎయిటీన్త్ మార్నింగ్ షిఫ్ట్ కూడా మనకి ఒక క్వశ్చన్ అయితే ఉంది. అలాగే eighteenth afternoon, so eighteenth afternoon చూసుకుంటే సో ఎయిటీన్త్ ఆఫ్టర్నూన్ ఇక్కడ మనం చూడొచ్చు. ఎయిటీన్త్ ఆఫ్టర్నూన్ వచ్చేసరికి అంటే షిఫ్ట్ టూ వచ్చేసరికి మనకి ఇక్కడ ఒక బిట్ అయితే ఉంది, one fifty eight bit, multiple answers two and three ఇచ్చారు. నైన్టీన్త్ మార్నింగ్ షిఫ్ట్ చూసుకున్నట్లయితే థర్టీ సిక్స్ బిట్ అండి, ఇది కూడా మనకి మల్టిపుల్ ఆన్సర్స్ ఇచ్చారు. అలాగే ఇక్కడ మనకి నైన్టీన్త్ షిఫ్ట్ టూ మధ్యాహ్నం చూసుకున్నట్లయితే వీళ్ళకైతే బాగా ప్లస్ అయింది, ఎందుకంటే త్రీ బిట్స్ అయితే మనకి ఇక్కడ యాడ్ స్కోర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో రెండేమో యాడ్ స్కోర్ ఇచ్చారు, ఒకటేమో మల్టిపుల్ ఆన్సర్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ మీరు చూడొచ్చు, వీళ్ళకి అదృష్టవంతులనే చెప్పుకోవాలి షిఫ్ట్ టూ ఎవరైతే రాశారో పంతొమ్మిదవ తేదీ. అలాగే ఎవరైతే జూలై ఫస్ట్ని ఎవరైతే రాశారో వాళ్ళకేమో టూ బిట్స్ అయితే ఉన్నాయి. అలాగే మధ్యాహ్నం రాసిన వాళ్ళకి సంబంధించి ఎటువంటి యాడ్ స్కోర్ అయితే లేదు. అలాగే జూలై సెకండ్న సో మార్నింగ్ షిఫ్ట్ ఏమో మనకి మొత్తం మూడు బిట్లు అయితే ఉన్నాయి. అలాగే సెకండ్ షిఫ్ట్ కూడా మూడు బిట్లు అయితే ఉన్నాయి. సో వీళ్ళు కూడా అదృష్టవంతులే చెప్పుకోవాలి. సో ఈ విధంగా మనకి కొంతమందికి అయితే యాడ్ అయినాయి, కొంతమందికి అయితే యాడ్ కావట్లేదు. యాడ్ అయిన వాళ్ళు అయితే మాత్రం అదృష్టవంతులు. ఇక్కడ మనం చూడొచ్చు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మెరిట్ లిస్ట్ అయితే తీస్తారు. మెరిట్ లిస్ట్ తీసేసి మెరిట్ లిస్ట్ ఇవన్నీ కూడా ఇమీడియట్గా తీస్తారనమాట. ఒక టూ త్రీ డేస్లో ఖచ్చితంగా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం చూడొచ్చు, మనకి పదహారవ తేదీ నుంచి, ఓకేనా, పదహారవ తేదీ నుంచి మనకి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అయితే జరుగుతుందని చెప్పి కన్వీనర్ గారు అయితే చెప్పడం జరిగింది. పదహారవ తేదీ ఆ టైం కల్లా మనకి ఈ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ కూడా మనం రెడీ చేసుకోవాలి. ఎవరికైతే జాబ్స్ వస్తాయని ఉన్నారో, బార్డర్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా సిద్ధం చేసుకోండి మీకు సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా. సో అప్పుడు మీకు సర్టిఫికేట్ జరు వెరిఫికేషన్ జరుగుతుంది. తర్వాత పోస్టింగ్స్ అయితే ఇస్తారు. మోస్ట్లీ మనకి సెప్టెంబర్ ఫిఫ్త్ కల్లా మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకి ఈ విధంగా డిఎస్సి అనేది చాలా దారుణంగా అయితే చేస్తున్నారు. ఇంత టైం తీసుకున్నప్పటికీ కూడా ఇనీషియల్కి ఫైనల్కి సో వాళ్ళకి అసలు అవగాహన అయితే లేని విధంగా వాళ్ళైతే ప్రవర్తన చేస్తున్నారనమాట. అసలు ఇంత టైం ఎందుకు తీసుకున్నారు అసలు ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే అక్కడ పెట్టిన అబ్జెక్షన్స్ చాలా ఉన్నాయి. సో ఇక్కడ ప్రూఫ్లు అన్నీ కూడా పెట్టడం జరిగింది. సో ఇవి కూడా చూసుకొని వాళ్ళైతే ఖచ్చితంగా మళ్ళీ రెస్పాండ్ కావాలి, మొత్తం అన్నీ కూడా చేంజెస్ చేయాలి. లేకపోతే చాలామంది కోర్టు కేసు అని చెప్పేసి అంటున్నారు. మరి చూడాల్సి ఉంది. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఇచ్చిన ఆన్సర్ కదా. సో టెక్స్ట్ బుక్లో ఇచ్చిన ఆన్సర్ కన్నా వాళ్ళు ఇచ్చిన దానికి ఏమి పెద్ద గొప్ప ఏం కాదు. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఏదైతే ఆన్సర్ ఉందో దాన్ని ఖచ్చితంగా కన్సిడర్ చేయాల్సిందే. సో ఒకవేళ కోర్టు కేసు వేసినా కూడా ఎవరైతే డిఎస్సి ఎగ్జామ్ రాశారో వాళ్ళకే ఫేవర్ వస్తుంది. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో మనం ప్రూఫ్ చూపిస్తాం కదా. సో పలానా క్వశ్చన్కి ఆన్సర్ ఇది అని చెప్పేసి మనం టెక్స్ట్ బుక్ చూపిస్తాం ముందును బట్టి. చూపిస్తే అప్పుడు ఏం చెప్తారు, సో కరెక్టే కదా, మరి మీరు ఏ విధంగా ఎందుకు ఇచ్చారు, ఇంత తెలివి తక్కువగా ఎలా బిహేవ్ చేశారని చెప్పేసి వాళ్ళే క్వశ్చన్ చేస్తారనమాట. సో కోర్టే ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తుంది. ఎందుకంటే సో టెక్స్ట్ బుక్లో ఉన్నదే ప్రామాణికం. సో బయట ఏదైనా అవనివ్వండి, కానీ టెక్స్ట్ బుక్లో ఏదైతే ఉందో అది మాత్రమే ప్రామాణికం. సో దాన్ని అయితే మనం ప్రూఫ్ కింద చూపించవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. కానీ ముందుగానే డిఎస్సి కన్వీనర్ అయితే కొంచెం కళ్ళు తెరుచుకొని సో జాగ్రత్తగా అద్దాలు పెట్టుకొని చూసుకున్నట్లయితే కనుక ఇవన్నీ మిస్టేక్స్ అన్నీ కూడా ఒకసారి కనిపిస్తాయని చెప్పేసి అభ్యర్థులు అయితే అనుకుంటున్నారు. సో ఏదో నిద్రమొహంలోని ఓపెన్ చేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆన్సర్స్ ఇచ్చేసుకొని పెట్టేసినట్లయితే కనుక ఖచ్చితంగా ఇబ్బందులు అయితే ఫేస్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే చాలా నెగిటివిటీ అయిపోయింది. సో ఇన్ని వేకెన్సీస్ ఇస్తున్నారు, బాగానే ఉంది, మొత్తం అంతా కూడా బాగానే ఉంది. కానీ సో ఎవరైతే డిఎస్సి టీం ఉందో మెయిన్గా వాళ్ళ దగ్గర నుంచి ఇష్యూ అయితే ఉంది. నారా లోకేష్ గారు వీళ్ళందరూ కూడా బాగానే చేస్తున్నారు, వాళ్ళందరూ బాగానే చేస్తున్నారు. కానీ ఎవరైతే డిఎస్సి మెయిన్గా టీం ఉందో సో ఈ యొక్క అబ్జెక్షన్స్ తీసుకోవడం, ఫైనల్కి చేయడం, ఇవన్నీ టీం ఉంటుంది కదా, ఆ టీం మెంబర్స్ దగ్గర చాలా లోపం అయితే ఉందని చెప్పి అభ్యర్థులందరూ కూడా వాపోతున్నారు. మరి చూడాల్సి ఉంది. సో ఒకసారి లోకేష్ గారు కూడా ఒకసారి టీం దగ్గరికి వెళ్ళి ఒకసారి మాట్లాడాల్సి అయితే ఉంది. ఒక మీటింగ్ పెట్టుకోండి, ఒక మీటింగ్ పెట్టుకొని మొత్తం అంతా కూడా సక్రమంగా చేయండి. ఒకవేళ వాళ్ళకి అర్థం కాకపోతే వేరొక టీం మెంబర్స్ అన్నా ఒకసారి హైరింగ్ చేసేసుకొని, సో ఎందుకంటే స్టేట్ ఫ్యాకల్టీ వీళ్ళందరూ చాలామంది ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి ఒకసారి సలహాలు సూచనలు తీసుకున్నా కూడా వాళ్ళకైతే ఒక ఐడియా అయితే వస్తుందన్నమాట. సో ఎగ్జామ్ పెట్టేస్తే సరిపోదు కదా, దానికి సంబంధించిన కీ పేపర్ ఇవన్నీ కూడా ప్రాపర్గా సో మేనేజ్ చేస్తేనే అది సక్సెస్ అవుతుంది. ప్రజెంట్ అయితే ఫెయిల్యూర్ అనే చెప్పాలి, ఎందుకంటే కీ విషయంలో ఖచ్చితంగా ఫెయిల్ అయింది. సో మరి ఏ విధంగా చేయడం వల్ల ఖచ్చితంగా నెగిటివిటీ అయితే స్ప్రెడ్ అవుతుంది. సో వేకెన్సీస్ ఇస్తున్నారు, ఇవన్నీ కూడా గుడ్ థింగే. కాకపోతే ఇవన్నీ ఖచ్చితంగా నెగిటివిటీ ఖచ్చితంగా ఫేస్ చేయవలసిన అవసరం అయితే ఉంది, ఎందుకంటే ఇవన్నీ కూడా మిస్టేక్స్ కాబట్టి. నెక్స్ట్ నార్మలైజేషన్ అంటున్నారు, మరి దాంట్లో ఎంతవరకు నెగిటివిటీ వస్తుందో పాజిటివిటీ వస్తుందో ఏమి ఏమీ అర్థం కావట్లేదు, మరి చూడాల్సి ఉంది. తెలంగాణలాగా సింగిల్ పేపర్లో పెట్టేసినట్లయితే ఈజీగా చాలా బాగుండు, కాకపోతే ఎవరి మాట కూడా వినలేదు కాబట్టి ఫేస్ చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Okay, thank.